Friends, welcome to trending astro. So ఈరోజు పంచమ భావంలో గురువు బృహస్పతి గ్రహం ఉండటం వల్ల ఎటువంటి ఫలితాలు జాతకుడు చూస్తాడు. సో పంచమ భావం అంటే లగ్నాత్తు పంచమ భావం. సో కొన్ని లగ్నానికి గురువు శుభుడు, కొన్ని లగ్నాలకి గురువు పాపే అన్నమాట. సో ఆధిపత్యంతో సంబంధం లేకుండా పంచమ కోణం అనేది చాలా చాలా గొప్ప భావం అనమాట జ్యోతిష్ శాస్త్రంలో. ఈ పంచమ కోణం నుంచి ఈ కోణాలు లక్ష్మీ స్థానాలు అంటారనమాట. వీటి నుంచి క్రియేటివిటీ, తర్వాత ఆలోచన విధానము, ఉపాసన, తర్వాత కొన్ని సంస్కారాలు, సాంప్రదాయాలు, దైవభక్తి, అలాగే ఆ మనిషి యొక్క నేచరు, క్యారెక్టరు, ఆలోచన విధానము, వాళ్ళు చేసే ప్రణాళికలు, అలాగే పంచమభావం కొన్ని కళలు, క్రీడలకి స్థానం అన్నమాట. అలాగే పంచమభావం పెట్టుబడులకి, తర్వాత స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్కి కూడా ముఖ్యమైన స్థానం అన్నమాట. అలాగే పంచమం పుత్రస్థానం అన్నమాట. అలాగే పంచమము మిత్ర స్నేహస్థానం అని కూడా చెప్పారు పంచమాన్ని. ఒక వ్యక్తి యొక్క శీలాన్ని కూడా పంచమ భావం నుంచి చూస్తారనమాట. సో గురువు నైసర్గికంగా పాపగ్రహం అవటం వల్ల పంచమ భావంలో గురువు చాలా మంచి స్థితి అన్నమాట ఇది. దీనివల్ల జాతకునికి కొన్ని సంస్కారాలు అలవడతాయి అన్నమాట. ఎటువంటి సంస్కారాలు అంటే పూజ, యాత్రలు, ఉపాసన, అలాగే పురాణాల మీద వీటి మీద ఇంట్రెస్ట్, దేవబ్రాహ్మణుల మీద భక్తి, యజ్ఞ హోమాలు చేయటం, అలాగే కార్యదక్షత, పిల్లల్ని క్రమశిక్షణలో పెట్టడము. ఈ గురువు పంచమ భావానికి సహజంగా కారకుడు అనమాట. కారకే భావనాశన అని జ్యోతిష్ శాస్త్రంలో చెప్పారు. సో దానివల్ల ఏం జరుగుతుందంటే పరిణామాలు ఎలా ఉన్నాయంటే, బృహస్పతి గురువు పంచమ భావంలో ఉండటం వల్ల ఏకపుత్ర యోగం చెప్పారు ఒకటి. తర్వాత ఏంటంటే పుత్రుడు ఉన్నా సరే ఆ పుత్రుడితో చాలా వైవిధ్యంగా ఉంటుంది తండ్రి పుత్రుల యొక్క రిలేషను. అది కొడుకా లేకపోతే శిష్యుడా పార్ట్నరా అన్నట్టుగా ఉంటుందన్నమాట.
అది నేను చాలా జాతకాల్లో చూశాను. తర్వాత పంచమ భావంలో ఉన్న ఈ యొక్క గురువు సప్తమ దృష్టితో ఏకాదశ భావాన్ని, పంచమ దృష్టితో భాగ్యభావాన్ని, అలాగే తొమ్మిదో దృష్టితో లగ్నభావాన్ని చూస్తాడనమాట. ఇది చాలా విశేషమైన, చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. గురువు యొక్క పంచమ భావంలో ఉండే ఉండటం వల్ల ఆ కేవలం ఆయన దృష్టి మాత్రైనా లగ్నము, భాగ్యభావము, అలాగే ఏకాదశ భావము, ఈ మూడు భావాల్ని కూడా ఆయన ప్రొటెక్ట్ చేస్తాడు, కాపాడుతాడు. ఆ భావాలు వృద్ధి పొందుతాయి ఈ గురు దృష్టి వల్ల. ఇది చాలా గొప్ప విశేషం అన్నమాట. అలాగే ఈ గురు దృష్టి వేరే గ్రహాల మీద కూడా పడినా తొమ్మిది ఏడు ఐదు ఈ యొక్క గురు దృష్టిలు వేరే గ్రహం మీద పడినా ఆ గ్రహాలు కూడా గొప్పగా యోగిస్తాయి. ఏ గ్రహం మీదైనా, ఏ భావం మీద గురువు కనుక దృష్టి పడింది అంటే ఆ భావానికి మీరు టిక్ మార్క్ వేసుకోండి, ఈ భావం ఫలితాన్ని ఇస్తుంది, యోగిస్తుంది, కనీసం ఈ భావం మన ఇబ్బంది పెట్టదు. భావాధిపతి నీచంలో ఉన్న, భావాధిపతి డిగ్నిటీ బాగుండకపోయినా గురు దృష్టి భావం మీద ఉందంటే ఆ భావం కాపాడబడుతుంది. ఇది జ్యోతిష్ శాస్త్రంలో ఉన్న ఒక ప్రాథమిక సిద్ధాంతం అన్నమాట. అలాగే వీళ్ళు వృత్తి వ్యాపారాల్లో వీళ్ళ యొక్క మంత్రిత్వంతో, కార్యదక్షతతో, వీళ్ళ సంస్కారాలతో, ఆలోచన విధానంతో అంచెలంచెలుగా పైకి ఎరుగుతారన్నమాట వీళ్ళు. పంచమ భావంలో ఎవరికైతే గురువు ఉన్నాడు. అలాగే సత్సంతానము, మోస్ట్లీ పురుష సంతానము పంచమంలో గురువు ఉంటే, అదే ఆ గురువు పంచమంలో నీచపడిన శత్రుక్షేత్రంలో ఉన్న స్త్రీ సంతానం కూడా కావచ్చు. ఆ భావాధిపతి బలంగా ఉంటే, గురువు కన్నా బలంగా ఉంటే. సో ఈ కోణ ఈ కోణ స్థానంలో కోణంలో ఎప్పుడు కూడా శుభులు చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తారు కేంద్రంలో కన్నా. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు, అలాగే మనిషి యొక్క స్వభావాన్ని, సంస్కారాలని పెంపొందించే, వృద్ధి చేసే స్థానాలు అన్నమాట ఈ లక్ష్మీ స్థానాలు. ఒకటి లగ్న కోణము, పంచమ కోణము, భాగ్య కోణము. అలాగే విద్య, చదువు, విద్య అంటే చదువు, హైయర్ ఎడ్యుకేషన్, ఇది కూడా పంచమ భావం నుంచి చూస్తారనమాట. అంటే అందరికీ జరుగుతాయి మీరు చెప్పేవి అంటే ఆ గురు మహాదశ కానీ గురు అంతర్దశ కానీ ఖచ్చితంగా యాక్టివేట్ అయి ఉండాలి, ఆ దశలు నడుస్తూ ఉండాలి వాళ్ళకి. అప్పుడు నేను చెప్పిన ఫలితాలు ఖచ్చితంగా వాళ్ళు చూస్తారనమాట.
అదే గురువు పంచమభావంలో ఉచ్చలో ఉన్నాడు అనుకోండి, నేను చెప్పే ఫలితాలు శుభ ఫలితాలు ఇంకా విశేషంగా ఉంటాయి, బలంగా ఉంటాయి. అలాగే ఈ గురువు పంచమభావంలో నీచపడ్డాడు అనుకోండి, నీచభంగం కాలేదనుకోండి గురువుకి, దీనివల్ల కొద్ది కొన్ని నెగిటివ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే పంచమంలో ఈ ఈ గురువు గృహకారకుడు, పుత్రకారకుడు, జీవకారకుడు, విద్యాకారకుడు, ఇన్ని కారకత్వాలు ఈయనకున్నాయి. ఇన్ని కారకత్వాలు ఉన్న ఒక గొప్ప గ్రహం నీచపడింది అనుకోండి, ఆ గ్రహం మనకి కావలసిన ఫలితాలు ఇవ్వడంలో జాప్యం చేయటం కానీ పూర్తిగా ఇవ్వ ఇవ్వలేకపోవటం కానీ జరిగే అవకాశం ఉంటుందన్నమాట. సో అందులో పంచమం అనేది బుద్ధిస్థానము. సో గురువు అక్కడ నీచపడ్డాడు అనుకోండి, నీచ సంగత్యాలు, నీచ స్నేహాల వల్ల వీళ్ళు ఇబ్బంది పడటం. అలాగే స్పెక్యులేషన్, గ్యాంబ్లింగ్, మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్లో అత్యాశకి పోయి ఇబ్బందులు పడటం. ఎందుకంటే నీచలో ఉన్న గురువు రాహుతో సమానం అనమాట. నీచలో గురువు ఆయన సంస్కారాలను ఇవ్వలేడు. వీళ్ళు ప్రయత్నంగా ప్రయత్నపూర్వకంగా చేయాలి తప్ప సహజ సిద్ధంగా నీచపడిన గురువు సంస్కారాలు ఇవ్వడనమాట. ఏదో మామూలుగా సామాన్య సంస్కారాలు ఉంటాయి, గొప్పగా ఉండవు, చేయాలని ఉంటుంది, కాకపోతే ఎవరో ఒకళ్ళు ప్రేరేపించాలి వీళ్ళ బుద్ధిని. అలాగే నీచంలో గురువు పంచమ భావంలో ఉంటే వాళ్ళకి సంతానం డిలే అవ్వటం, ఆలస్యం అవటం అనేది కూడా చూడొచ్చు అనమాట. అదే శత్రుభావంలో ఉంటే నీచలో ఉన్న ఫలితాలనే శత్రుభావంలో ఉన్న గురువుకి మనం ఆపాదించాలి. కాకపోతే ఏంటంటే నీచలో ఉన్నంత స్థాయిలో ఇవి ఉండవు, ఇవి మోడరేట్గా ఉంటాయి రిజల్ట్స్. సో ప్రత్యేకంగా ఇక్కడ వృశ్చిక లగ్నానికి, సింహలగ్నానికి ఈ గురువు పంచమ భావంలో చాలా గొప్ప శుభ ఫలితాలు ఇస్తున్నాడు అనమాట. అందులో ఎందుకంటే ఈయన స్వాభావికంగా పంచమాధిపతి, ఈ లగ్నాలకి పంచమాధిపత్యం ఉందన్నమాట వీళ్ళు ఈయనకి. సో మిగతా లగ్నాలకి ఆ యొక్క ఆధిపత్యాల విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుని దాని యొక్క ఫలితాలు మనం చూడటం అనేది జరుగుతుందన్నమాట. అలాగే కేవలం రాశి చక్రంలో గ్రహం చూసి మనం వెంటనే ఫలితాలు చెప్పడానికి లేదనమాట. ఈ గ్రహం నవాంశాలు ఎట్లా ఉంది, అలాగే ఈ యొక్క వ్యక్తి యొక్క వృత్తి ఉద్యోగాల విషయంలో మన యొక్క గురుగ్రహం ఏ విధంగా ఫలితాలు చూడాలంటే దశాంశాలు చూడాలి.
అంటే దశాంశ అనేది మనకి మైక్రో లెవెల్, సూక్ష్మంలో, సూక్ష్మ కోణంలో ఈ యొక్క జాతకుడి యొక్క ఉపాధులేంటి, విద్యాబుద్ధులేంటి, సంస్కారాలేంటి, అలాగే వృత్తి ఏంటి, ప్రవృత్తి ఏంటి, అలాగే ఇతనికి మల్టిపుల్ ప్రొఫెషన్స్ ఉన్నాయా, మల్టిపుల్ ఎర్నింగ్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా దశాంశ చక్రం చూపిస్తుంది అనమాట. అంటే మనం గురువు రాశి చక్రంలో ఏ విధంగా గురువుని మనం చూసుకుంటున్నామో అదేవిధంగా నవాంశ దశాంశలో కూడా ఈ యొక్క గురువు యొక్క స్థితి మనం చూసుకోవాలి. రాశిలో గురువు బాగోలేదు, నీచలో ఉన్నాడు, నవాంశలో బాగున్నాడు, ఆయన స్వక్షేత్రంలో ఉన్నాడు, లేదా ఉచ్చలో ఉన్నాడు, లేకపోతే ఆయన మూల త్రికోణంలో ఉన్నాడు ఉంటే మంచి ఫలితాలు ఇస్తాడు. రాశిలో ఉచ్చలో ఉన్నాడు, నవాంశలో శత్రుక్షేత్రంలో లేకపోతే నీచలో పడ్డాడు, అప్పుడు గురువు అనుకున్న ఫలితాలు ఇవ్వడు అనమాట. అందు ఇందులో ఆధిపత్యం బట్టి, లగ్నం బట్టి కూడా చెప్పాలి రిజల్ట్. గురువు లగ్నానికి పాపయ్యాడు అనుకోండి, ఆ గురువు శత్రుక్షేత్రంలో ఉంటే బాగా పనిచేస్తాడు, నీచలో ఉంటే బాగా పనిచేస్తాడు ఉచ్చలో ఉండటం కన్నా. అంటే ఏంటి అనేది ఆ జాతకం యొక్క పరిశీలన చూసి ఆ జాతకం ఏ విధంగా ఉంది, ఆ జాతకంలో వర్గచక్రాల్లో ఏ లగ్నాలు వచ్చాయి, ఏ ఆధిపత్యాలు వచ్చాయి ఈ గురువుకి, బృహస్పతికి, ఇలా ఇన్ని విషయాలు మనం చూసుకుని ఫలితాలు చెప్పాల్సి వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది నా అనాలిసిస్. పంచమ భావంలో బృహస్పతి గురువు ఉంటే ఫలితాలు ఎలా ఉంటాయి అనేది. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. Thank you very much.